హాయ్ హలో, నేను మీ ఆవకాయ పిల్లా మీ షన్ముఖ ప్రియ. ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటి అనుకుంటున్నారా? మా షాప్లోకి న్యూ సిల్వర్ ఐటమ్స్ అయితే వచ్చినాయి. అవన్నీ కూడా మీకు పరిచయం చేస్తాను. మా షాప్ అడ్రస్ వచ్చేసి శ్రీ కార్తికేయ జ్యూయలరీస్, జగ్గంపేట, గోకవరం రోడ్. మా దగ్గర అయితే న్యూ అవైలబుల్ స్టాక్ అయితే వచ్చింది. అవన్నీ కూడా మీకు పరిచయం చేస్తాను. ఇప్పుడు మనకైతే శ్రావణ మాసం దగ్గరికి వస్తుంది. ఈ శ్రావణ శుక్రవారానికి వెండి బంగారం కొనుక్కోవాలని అనుకుంటారు కదా, మీ పూజా కార్యక్రమాలకు కావాల్సిన వస్తువులు మా షాప్లో అవైలబుల్గా ఉన్నాయి. అవి ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా పరిచయం చేస్తాను. ఇక్కడైతే పూజా కార్యక్రమానికి ఉపయోగపడే వెండి వస్తువులు అయితే మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చాలా తక్కువ వెయిట్లో మీకు కావాల్సిన తూకాల్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మా దగ్గర అవైలబుల్గా ఉన్న వస్తువులు వెండి కుంకుమ బన్నులు, వెండి గంటలు, వెండి అక్షంతల గుత్తులు, వెండి ఉద్దన్లు, వెండి పంచపాత్రలు, వెండి కుబేర కుంచాలు, అన్ని దేవుడి విగ్రహాలు కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వెండి మొలతాళ్ళు, వెండి స్పూన్లు, వెండి గ్లాసులు, అన్ని సైజులు వెండి కప్పులు, హారతి స్టాండ్లు, అగరబత్తి స్టాండ్లు మొదలగు అన్ని రకముల వెండి వస్తువులు కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మా కస్టమర్లకు వాళ్ళకి నచ్చిన విధంలో, వాళ్ళకి నచ్చిన వెయిట్లో వెండి కంచంలు తయారు చేసి ఇవ్వబడును. మా షాప్లో మా కస్టమర్లకు పాల వెండితో వెండి కంచం మధ్యలో గోల్డ్ ఫ్లవర్స్తో మేకింగ్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ కంచం ఎవరికన్నా కావాలంటే మా షాప్ని సంప్రదించండి. అలాగే మీకు ఇప్పుడు అష్టలక్ష్మి వెండి చెంబు పరిచయం చేస్తాను.
విశ్వవినోదిని నందనుతే గిరివరవింధ్యశిరోధిని వాసిని విష్ణువిలాసిని జిష్ణునుతే.
ఇది ఎవరికన్నా కావాలంటే మా షాప్ని సంప్రదించండి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.
హరే దేవి.
लक्ष्मी नमोऽस्तु ते।